అందరికీ నమస్కారం. ఈరోజు Nellore District Direct Tax Bar Association మరియు Institute of Chartered Accountants of India ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ సహకారంతో Super GST and Super Savings అనే కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ మధ్య జరిగిన మార్పులు, అంటే ప్రైమ్ మినిస్టరు ఆగస్టు 15న ప్రజలకి GST benefits ఇస్తారని అనౌన్స్ చేశారు. దానికి సంబంధించి నోటిఫికేషన్స్ అన్నీ వచ్చాయి. దాంట్లో మెయిన్గా రేట్ రేషనలైజేషన్, అంటే అంతకుముందు 4 స్లాబ్లు ఉన్నాయి, అంటే 5%, 12%, 18%, 28%. ఈ 5 ఫ్లోర్ స్లాబ్స్ని 2 స్లాబ్లుగా చేసి దాన్ని ఒక ఇంపాక్ట్ని తగ్గించారు, అంటే రేట్లు తగ్గించారు. అంటే ఇక్కడ ఇచ్చిన ప్రకారం చాలా చాలా వస్తువుల రేట్లు తగ్గాయి. అంటే దానివల్ల కన్జ్యూమర్స్కి వాళ్ళు కొనే వస్తువుకి ఉన్న వాల్యూ తగ్గుతుంది, అంటే సేవింగ్స్ జరుగుతుంది. సో ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ రేటు రేషనలైజేషన్ వల్ల ఎంత బెనిఫిట్ వస్తుంది అనేది తెలియాలి. ఎందుకంటే ఈ అల్టిమేట్గా ఈ కాస్ట్ అనేది ఒక కన్జ్యూమర్కే వస్తుంది. GST అనేది కట్టే కాస్ట్, అంటే ఎఫెక్ట్ అయ్యేది వ్యాపారస్తులు ఓన్లీ కలెక్ట్ చేసి పే చేసేది. కాబట్టి ఎఫెక్ట్ అయ్యే పర్సన్ కన్జ్యూమర్స్, ఎవరు కొంటారు అనేది. ఇండియాలో ఎవరైనా రీచ్ అయినా ప్యూర్ అయినా కట్టేవాడు GST. GST కట్టేటప్పుడు ఎంత తగ్గుతుంది? ఈ రేట్లు తగ్గించారు. ఎందుకంటే మనకి మన ప్రైమ్ మినిస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజల మీద, మధ్యతరగతి వాళ్ళ మీద రేట్లు తగ్గించాలి, వాళ్ళకున్న భారాన్ని తగ్గించాలి. ఆ దిశగానే మన ఈ మధ్య ఇన్కమ్ ట్యాక్స్లో కూడా 4 ల్యాక్స్ నుంచి 12 ల్యాక్స్ చేశారు. దానివల్ల 60,000 నుంచి 70,000 వరకు ప్రతి ఒక్కరికి మిగులుతుంది. చాలా బెనిఫిట్ ఉంది. అవన్నీ కూడా పర్చేసింగ్ పవర్ పెంచి అట్లాగే వాళ్ళ కాస్ట్ని తగ్గించే వాళ్ళకు ముఖ్య ఉద్దేశంతో ఈ రేట్ రెగ్యులేషన్ చేశారు. దీనివల్ల చాలా మెడిసిన్స్లో కానీ డైలీ ఎసెన్షియల్స్లో కానీ అన్నిట్లో కూడా రేట్లు తగ్గాయి. ఈ రేట్లు తగ్గినందువల్ల ప్రతి ఒక్కరికి, అంటే గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ ఏం చేస్తుందంటే ఒక మధ్యతరగతి కుటుంబానికి 10,000 నుంచి 15,000 ఒక GST వల్లే ఆదాయం మిగులుతుంది. దానివల్ల వాళ్ళ పర్చేసింగ్ పవర్ పెరుగుతుంది. ముఖ్యంగా మా మధ్యతరగతి వాళ్ళు ఒక బైక్ కొనుక్కోవాలన్నా, ఒక టీవీ కొనుక్కోవాలన్నా ఈరోజు చాలా రీజనబుల్ రేట్స్కి వస్తున్నాయి. అట్లాగే ఇప్పుడు పండగ సీజన్లో కూడా రేట్లు GST రేట్లు తగ్గడమే కాకుండా పండగ ఆఫర్స్ వల్ల కూడా ఇప్పుడు దీనివల్ల మీరు అనుకోవచ్చు ఈ గవర్నమెంట్కి రెవెన్యూ లాస్ కదా, ఎందువల్ల రేట్లు తగ్గించారు అని. గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రేట్లు తగ్గినందువల్ల ప్రొడక్షన్ పెరుగుతుంది, ప్రొడక్షన్ కన్జంప్షన్ పెరుగుతుంది, ఆ కన్జంప్షన్ పెరిగితే సేల్స్ పెరుగుతుంది. అట్లా సేల్స్ పెరిగినప్పుడు రేట్లు తగ్గినా కూడా సేల్స్ పెరిగితే దానివల్ల రెవెన్యూ వస్తుంది. సో ఆ విధంగా కాంపెన్సేట్ చేస్తారు. అట్లాగే మనందరూ కూడా ఇప్పుడు మనమందరం కూడా మన ఇప్పుడు ఒక మంచి గ్రోత్లో ఉన్నాం. మన ఇండియా అనేది 7 to 7.5% గ్రోత్లో ఉంది. సో ఈ గ్రోత్ని మనం కంటిన్యూ చేస్తూ 2047కి అంటే 100 years of ఇండిపెండెన్స్కి మనం లార్జెస్ట్ ఇండియన్ ఎకానమీ కింద మనం మన దేశం చేరాలని ప్రతి ఒక్కరు మనందరూ కూడా తెలుస్తున్నాం. అట్లాగే ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ప్రజల్లో అవగాహన కలిగించడానికి, ఈ రేట్లు తగ్గిందందువల్ల ఏంది బెనిఫిట్ అనేది ఒక అవగాహన కలిగించడానికి. దానికోసం ఈరోజు మన చైర్మన్ లంకా దినకర్ గారిని 20 పాయింట్ ప్రోగ్రామ్ చైర్మన్, ఆయన ఏపీ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్, అట్లాగే మన సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు జోనల్ చైర్మన్, అట్లాగే మన జాయింట్ కమిషనరు, డిప్యూటీ కమిషనరు, SGST, ఈ నలుగురు వ్యక్తులు అంటే ప్రముఖ వ్యక్తులు వచ్చి ఉన్నారు. వీళ్ళే మెయిన్గా దీని GST గురించి అందరికీ ప్రజలందరికీ అవగాహన ఇచ్చాను. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రజలు, వ్యాపారస్తులు అందరూ కూడా పాల్గొని ఒక అవగాహన తెలుసుకొని జయప్రదం చేయాలని అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు సూపర్ GST super savings కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు శ్రీ లంకా దినకర్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీకందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇలాంటి సంస్కరణలు అనేకం వస్తూ ఉంటాయి, మీరందరూ కూడా గమనిస్తూనే ఉంటారు. నరేంద్ర మోడీ గారి లక్ష్యం ఒకటే, ప్రపంచంలో 2047 నాటికి భారతదేశం నంబర్ 1 స్థానాన్ని ఆక్రమించాలనేటువంటిది ఆయన యొక్క దృఢ సంకల్పం. అది ఆ దిశగానే ఇవాళ నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఇవాళ ప్రపంచంలో మన భారతదేశం ముందుకు నడుస్తుంది.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో వికసిత భారత్ సంకల్పంతో నెక్స్ట్ జనరేషన్ GST reforms 2.0 ఏదైతే 56వ GST council సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి రెండు స్లాబుల విధానం, గతంలో ఉన్నటువంటి నాలుగు స్లాబులు, 2017 నుంచి నాలుగు స్లాబులు GST అమలవుతున్నటువంటి తరుణంలో సంస్కరణల ద్వారా రెండు స్లాబులు GSTకి 5%, 18%కి కుదించడం జరిగింది. అంతకుముందు మనందరికీ తెలుసు, 2017లో GST ప్రవేశపెట్టినప్పుడు 5%, 12%, 18%, 28%, నాలుగు స్లాబ్లు ఉండేవి. నాలుగు స్లాబుల్ని రెండు స్లాబులకి ఈ సంస్కరణ నేపథ్యంలో తీసుకోవడానికి వెనకాల అనేక అంశాలు పరిగణలోకి తీసుకున్న తర్వాత అనేక విషయాల్ని పలు దఫాలు GST council సమావేశాల్లో వివిధ రంగాల్లో నిష్ణాతులతోటి చర్చించిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం. అటువంటి ఒక మంచి కార్యక్రమానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం ఏదైతే సూపర్ GST super savings అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి విస్తృతంగా ఈ అంశాన్ని తీసుకెళ్లాలి అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు.
నమస్కారం, నా పేరు హిమహాసిని. నేను I'm the chairperson of Nellore branch of SIRC of Institute of Chartered Accountants of India. So ICAI and Tax Bar Association president గారు సుబ్బారావు గారు, మేము కలిసి like we want organize a program, Super GST and Super Savings. So main ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మనకి అందరికీ తెలుసు, 22nd September 2025 నుంచి GST rates అనేవి చాలా మారాయి. సో ఫస్ట్ GST అనేది ఇంట్రడ్యూస్ చేసింది చాలా పెద్ద ట్యాక్స్ రిఫార్మేటివ్ ప్రోగ్రామ్ మనకి, because one tax one nation అనేది తీసుకొచ్చారు. అండ్ ఆ రేట్స్ని ఇంకా తగ్గించి it's like a super tax reformative program. ఇప్పుడు చాలా చేంజెస్ జరిగాయి. ఫోర్ రేట్స్ ఉండేవి మనకి టూ రేట్స్గా మారాయి. And mostly essential goods and సర్వీసెస్ని ఏం చేశారు అంటే 0% ట్యాక్స్ రేట్కి, లోయర్ రేట్కి తీసుకొచ్చేసారు. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి ఎసెన్షియల్ గూడ్స్ కానీ మెడిసిన్స్ కానీ ఏదైనా తక్కువ రేట్కి అందించాలి అనేది మెయిన్ ఉద్దేశం. అండ్ ఈ GST అనేది అట్ the end కన్స్యూమర్కే పడుతుంది. సో
మన నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.